అధికార ప్రతినిధి వెంగళాయపాలెం వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి పదిహేను వేల రూపాయలు మిరియాల సత్యనారాయణ బాబు గారు ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని మల్లం రామకృష్ణ గారు పత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని ఆత్మారాం గారు కేఎంపి ట్రేడింగ్ కంపెనీ ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని నల్లూరు సీతారామయ్య గారు కొండేపాడు వారు బహుకరిస్తున్నారు. కాసు పెంటారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ప్రత్తిపాడు మండల ఉపాధ్యక్షుల వారిని మన ఈ ప్రదర్శనలో బహుమతి దాత వారిని ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.